కావలిలోని అసమర్థ ఆర్టీసీ అధికారులపై చర్యలు తీసుకోవాలని Staff and Workers Federation demand చేయడం జరిగింది. కావలి ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఈ మేరకు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. మోహన్ రావు అనే ఆర్టీసీ డ్రైవర్ను అక్రమంగా సస్పెండ్ చేయడం ఎంతవరకు సమంజసమని వివరించారు. కక్షపూరితంగానే ఆర్టీసీ అధికారులు వ్యవహరించారని వారు ఆరోపించారు. ఇలాంటి అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేయడం జరిగింది. Staff and Workers Federation union నాయకులు వెంకటేశ్వర్లు, కాళేశ్వర్తో పాటు పలువురు యూనియన్ నాయకులు పాల్గొని ఈ మేరకు ఆర్టీసీ అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేయడం జరిగింది.
అసమర్థపు DM. Down, down, అసమర్థపు assistant manager. Down, down, assistant. Down, down, అసమర్థపు assistant manager. Down, down, అసమర్థపు assistant manager. వర్ధిల్లాలి.
డిపో ఆర్టీసీ అధికారుల పాపాలు ప్రభుత్వానికి శాపాలు. కావలి డిపో ఆర్టీసీ అధికారుల పాపాలు, ఆ కావలి డిపో అధికారులు చేసే పాపాలు, కావలి డిపో అధికారులు చేసే పాపాలు, ఆ కావలి డిపో అధికారులు చేసే పాపాలు. ఏఎంటీ గారి తీరుపై న్యాయ విచారణ జరిపించాలి. ఏఎంటీ గారి తీరుపై న్యాయ విచారణ. డిపోలో అలజడి వాతావరణానికి కారణమైన ఏఎంటీ గారిపై న్యాయ విచారణ. డిపోలో అలజడి వాతావరణానికి కారణమైన ఏఎంటీ గారి
నరసింహారావు గారిని సస్పెండ్ చేయకుండా ఉండకుండా కావాలని మనసులో పెట్టుకుని యూనియన్ మీద కక్షతో యూనియన్ సభ్యులుగా పరిగణలో తీసుకొని అతను అన్యాయంగా అక్రమంగా సస్పెండ్ చేసినారు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు మేలుకొని ఆ మోహన్ రావు గారు అక్రమంగా ఎత్తివేసి, బేషరతుగా ఎత్తివేసి వెంటనే విధుల్లో తీసుకోవాలని మేము ఎస్డబ్ల్యూ కమిటీగా డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు కాళేశ, ఈ డిపో ఎస్డబ్ల్యూఎఫ్ జాయింట్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. గత మాసంలో మా సభ్యుడైనటువంటి ఎస్వి మోహన్ రావు మరియు అమీర్ జాన్ వీళ్ళిద్దరూ డ్యూటీ చేసే సందర్భంలో బస్టాండ్ పాయింట్లో యాక్సిడెంట్ జరిగింది. ఈ మధ్య మనకి స్త్రీశక్తి పథకం అమలు చేసిన మొదలైన తర్వాత బస్టాండ్లో రద్దీ ఎక్కువైంది. ఆ రద్దీని నివారించే చర్యలు ఎలాంటివి లేవు. ప్రజలందరికీ ఇది తెలిసిన విషయమే. మీడియా మిత్రులకి తెలుసు, ప్రజలకి తెలుసు, బస్టాండ్లో అధికారులకి తెలుసు. బస్సు పాయింట్లో వేయకముందే ప్రయాణికులు బస్సులు తక్కువ ఉన్న కారణంగా, రద్దీ ఎక్కువ ఉన్న కారణంగా వాళ్ళ ఆతృత కొద్దీ, వాళ్ళ ప్రయాణ అవసరాల కొద్దీ పరిగెత్తుకుంటూ బస్సుల దగ్గరకు వచ్చేస్తున్నారు. ఇలాంటి క్రమంలో బస్సుల కింద పడి దెబ్బలు తగిలి పక్కకు లాగేసిన సందర్భాలు, మీడియాలో పైకి రాని సందర్భాలు ఎన్నో ఉన్నాయి మన ఆర్టీసీ బస్టాండ్లో. మన బస్టాండ్లోనే, కావలి డిపో బస్టాండ్లో ఎన్నో జరిగి ఉన్నాయి ఇలాంటివి. కానీ ఇప్పటికి కూడా మా అధికారులు వాటి మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలా. ఎక్కడైనా బ్యానర్స్ పెట్టడం కానీ, ఫ్లెక్సీలు పెట్టడం కానీ, ప్రయాణికులను అలర్ట్ చేయడం కానీ, మైకుల్లో అనౌన్స్ చేయించడం కానీ ఇలాంటి చర్యలు ఏమీ తీసుకోలేదు ఇంతవరకు. కానీ నిన్న ఒక పాయింట్లు వేసేటప్పుడు ఒక డ్రైవరు నిర్లక్ష్యంగా వ్యవహరించాడు అనే ఉద్దేశంతో అతన్ని సస్పెండ్ చేశారు. ఆ వీడియో సీసీ కెమెరా ఫుటేజ్ ఉందండి, మీ మీడియా మిత్రులు కూడా ఇస్తాం ఆ ఫుటేజ్ని. ఆ ఫుటేజ్ చూసిన తర్వాత ప్రజలు, మీడియా మిత్రులు, చిన్న పిల్లలకి అర్థం అవుతుంది ఆ డ్యూటీలో ఉన్న కండక్టర్ ఏమాత్రం తప్పు ఉందా, ఏమాత్రం తప్పు లేదా అనేది చిన్న పిల్లవాడికి అర్థం అవుతుంది. మా డిపో అధికారులకు తప్ప అందరికీ అర్థం అవుతుంది. వీళ్ళు అతన్ని వాంటల్లి కావాలనే బాధ్యుని చేశారు. అసిస్టెంట్ మేనేజర్ గారు ఈ డిపో 19 రోజులు డ్యూటీ చేశాడు. అతను డ్రైవర్ని పక్కన పెట్టారు. అతను 19 రోజులు డ్యూటీలో అతను తప్పు లేదని చెప్పి డ్యూటీకి పంపించారు. పంపించిన తర్వాత కేవలం అసిస్టెంట్ మేనేజర్ గారి చొరవ కావాలని ఆమె చేసిన పని వల్లే ఎంక్వైరీ రిపోర్టు విచారణ ఆమెకు ఆదేశించారు. విచారణ ఆమె మేడం గారికి ఆదేశిస్తే ఆమె చేసిన తప్పుడు విచారణ, పూర్తిగా తప్పుడు విచారణ, సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధమైన విచారణ జరిపి 3 నెలల్లో రిటైర్మెంట్ అయి ఉండే కండక్టర్ని డిసెంబర్ 30వ తేదీ, 31వ తేదీ ఆన్ డ్యూటీలో ఉండగా సస్పెండ్ ఆర్డర్ పిలిచి చేతిలో పెట్టారు. ఆలోచించండి సోదరులారా, ఈ కడుపు కోత వాళ్ళకు ఊరకే పోద్దా? ఊరకపోద్దా? యూనియన్లు లేవా? ప్రశ్నించమా? ఖబర్దార్ అసిస్టెంట్ మేనేజర్ గారు, ఈ డిపోని అడ్డా అనుకుంటున్నావేమో, నీ అడ్డా అనుకుంటున్నావేమో, చూస్తున్నాం. ఎందుకంటే మహిళ మార్చుకుంటారు వ్యవహార శైలి, మహిళ వ్యవహార శైలి మార్చుకుంటారు. ఆమె చిన్న వయసు, కొంత తెలుసుకోవాల్సింది ఉంది, తెలుసుకుంటుందని చెప్పి మేము ఎదురు చూస్తా ఉన్నాం. ఒక సోదరులాగా భావించి ఆమె చాలా తప్పులు చేశారు ఈ మధ్యకాలంలో. మహిళల్ని కించపరిచి మాట్లాడున్నారు. ఏదన్నా పని మీద పోతే కుటుంబ సభ్యులు ఆరోగ్యం లేకుండా, ఆరోగ్యం బాగలేని కుటుంబ సభ్యులు వస్తే 2 ఏళ్లతో ఇట్లా బయటికి పోని ఇట్లా ఏళ్ళు చూపిస్తున్నారు.
2 ఏళ్లతో బయటికి పోబడ్డాను.
వీటన్నిటిని కూడా మా సోదరి, మా కుటుంబంలో ఒక ఆమె మాదిరిగా ఆమెను భావించి చూసుకుంటా వచ్చాం. ఈ రోజు ఒక కార్మికుడు తప్పు ఉండి మీరు శిక్ష వేస్తే మేము కోరతాం చిన్న శిక్ష వేయండి అని. తప్పు లేనివాడికి కడుపు మీద కొట్టారు మీరు. జనవరి 1 రోజు ఆ కుటుంబం, అల్లో రామచంద్ర, ఆ కుటుంబం, అతను ఆల్రెడీ బైపాస్ సర్జరీ చేసుకున్నాడండి.
హాస్పిటల్ పాలైపోయారు.
ఆల్రెడీ అతను బైపాస్ సర్జరీ చేయించుకున్న వ్యక్తి. ఈరోజు అతను పుట్ట హాస్పిటల్లో ఉన్నాడు. నశించాలి అసిస్టెంట్ మేనేజర్ మొండి వైఖరి, నశించాలి అసిస్టెంట్ మేనేజర్ మొండి వైఖరి. ఇచ్చారనుకుందామండి. పై అధికారికి డిస్క్రిప్షన్ పవర్స్ ఉంటాయి మాకు. మా ఆర్టీసీలో డిపో మేనేజర్ సుప్రీం అండి. డిపో మేనేజర్కి డిస్క్రిప్షన్ అధికారాలు ఉంటాయి. ఆయన అధికారాలను వినియోగించి సీసీ కెమెరా ఫుటేజే కదా అన్నిటికీ సాక్ష్యం. దాన్ని చూస్తే కళ్ళు పోయినాయా మా డిపో మేనేజర్ గారికి? మా డిపో మేనేజర్ కళ్ళు కనిపించలేదా? ఆ కుటుంబం ఘోష కనిపించలేదా? మా డిపో మేనేజర్ గారికి ఆ కుటుంబం యొక్క ఘోష కనిపించలేదా? 3 నెలలు రిటైర్మెంట్, 8 నెలల్లో మీరు రిటైర్మెంట్ ఉన్నారు. మీకు కూడా ఎలాంటిది జరిగితే ఇట్లాగే ప్రవర్తిస్తారా? ఓకే, thank you అండి. ప్రజలు కూడా.